అంబులెన్స్ వెహికల్ గాని అబ్జర్వ్ చేస్తే దాని మీద నేమ్ రివర్స్ లో ఉండడం చూసుకుంటాం. ఇలా రివర్స్ లో ఉండడానికి గల రీజన్ గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంబులెన్స్ అనేది ఒక ఎమర్జెన్సీ సర్వీస్ ప్రొవైడ్ చేసే వెహికల్. ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు లేక హెల్త్ రిలేటెడ్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ లో ఈ వెహికల్ త్వరగా లొకేషన్ రీచ్ అవ్వాల్సి ఉంటుంది. సో దానికోసం ఈ వెహికల్ కి ట్రాఫిక్ ఇబ్బంది అవ్వకుండా ఒక ఎమర్జెన్సీ సైరన్ కూడా పెట్టడం జరుగుతుంది. ఈ సైరన్ వచ్చి బ్లూ అండ్ రెడ్ కలర్ ఉంటుంది. అలానే చూడగానే గుర్తుపట్టేలా అంబులెన్స్ అని వెహికల్ మీద రాయడం జరుగుతుంది. కానీ మీరు అబ్జర్వ్ చేస్తే అది రివర్స్ లో ఉంటుంది. అలా ఉండడానికి ఒక రీజన్ అయితే ఉంది. వెనకాల వస్తున్న వెహికల్ ని చూడాలి అంటే మనం మిర్రర్ లో చూస్తాం. కానీ మిర్రర్ లో చూసినప్పుడు వెహికల్ మనకి కరెక్ట్ గా కనిపిస్తుంది. కానీ దాని మీద రాసి ఉన్నవి మాత్రం రివర్స్ లో కనిపిస్తాయి. ఈ సిచ్యువేషన్ లో అంబులెన్స్ ని మిర్రర్ లో చూసినప్పుడు దాని మీద అంబులెన్స్ నేమ్ కూడా రివర్స్ లో కనిపిస్తుంది. దాని వల్ల మిర్రర్ లో చూసే వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాంటి కన్ఫ్యూజన్ ని పోగొట్టి క్లారిటీ ఉండడానికి అంబులెన్స్ మీద నేమ్ రివర్స్ లో రాస్తారు. ఇలా రాయడం వల్ల మిర్రర్ లో చూసినప్పుడు అంబులెన్స్ అని